మీ Abhiruchi.
Kyabej Pepper salad కావాల్సిన పదార్థాలు నోట్ చేసుకోండి. Kyabej Pepper salad తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: తరిగిన క్యాబేజ్ 1 కప్పు, తరిగిన క్యాప్సికమ్ 1 కప్పు, ఆలివ్ నూనె 1 టేబుల్ స్పూన్, ఉప్పు తగినంత, మిరియాల పొడి 1 టీ స్పూన్, తరిగిన వెల్లుల్లి 1 టీ స్పూన్, టొమాటో ముక్కలు కొద్దిగా.
సో ఇక్కడ క్యాబేజ్లో రెండు రకాలుగా యూజ్ చేశానండి నేను, రెడ్ క్యాబేజ్ అలాగే మనం రెగ్యులర్గా యూజ్ చేసే క్యాబేజ్.
ఓకే
ఓకే, రెడ్ క్యాబేజ్ ఒకవేళ దొరకకపోయినట్టయితే రెగ్యులర్గా మనం యూజ్ చేసే క్యాబేజ్తోనే తయారు చేసుకోవచ్చు.
ఓకే
సో ఇక్కడ పెప్పర్, బెల్ పెప్పర్ అంటారు కదా, క్యాప్సికమ్.
okay.
So ఇక్కడ కూడా 2 కలర్స్ యూజ్ చేశాను. 2 కలర్స్ దొరకపోయినట్టయితే మనం సింగిల్, మనం రెగ్యులర్గా గ్రీన్ కలర్ దాంతో యూజ్ చేసుకోవచ్చు.
Single colour.
ఓకే, ఈ రెండు బాగా ముందుగా కలిపేసి పెట్టేసుకోవాలి. ఓకే, ఇది కాసేపు పక్కన పెట్టేసేద్దామండి.
ఓకే అండి. సో ఈ లోపల మనం ఏమైనా చేయొచ్చు అంటారా?
సో ఇంకొక దానికి మిక్సింగ్ అనమాట, సీజనింగ్.
ఓకే.
దీంట్లో కొద్దిగా నిమ్మరసం, అలాగే ఆలివ్ ఆయిల్.
ఆలివ్ ఆయిల్ ఎందుకు యూస్ చేయాలంటారు?
ఇది హెల్త్ పరంగా చూస్తే చాలా మంచిది, అలాగే స్మెల్ అంటూ ఏమీ ఉండదు.
ఓకే, స్మెల్ ఉండదు అయితే.
అలాగే రుచికి సరిపడా ఉప్పు ఇక్కడే వేసుకుంటున్నామండి. కొద్దిగా మిరియాల పొడి, అలాగే వెల్లుల్లి ఫైన్గా తరిగి పెట్టుకున్నామండి,
ఓకే.
అది కూడా కొద్దిగా వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఓకే, ఇది కూడా మనం మిక్స్ చేశాక కాసేపు అలా పక్కన ఉంచేసేయాలి. సో ఆ ఫ్లేవర్స్ కొంచెం బాగా ఎలివేట్ అవుతాయి.
ఓకే.
సో రెడీ అయిపోయిందండి, మనం మిక్స్ చేసేసుకోవచ్చు.
సో ఇక రెడీ అయిపోయినట్టు అయితే.
రెడీ అయిపోయినట్టండి. సర్వ్ చేసుకునే ముందుగా ఈరోజు నేను ప్లేట్లో ప్రజెంట్ చేసే ఒక కార్వింగ్ చేస్తున్నాను.
ఓకే
ఓకే, ఆ కార్వింగ్ మనం కంప్లీట్ చేశాక సర్వ్ చేసుకుందాం.
ఓకే. సో ఏం చేయబోతున్నారు ఈరోజు?
మీరు చూసి చెప్పండి.
ఓకే, యాపిల్ కనిపిస్తుంది, పైనాపిల్ కనిపిస్తుంది, ఇంకా
ఒక చిన్న డాల్ టైప్లో చేస్తున్నాను.
డాల్.
ఇక్కడ పైనాపిల్ ముక్కలో రెక్టాంగిల్లో ఒక చిన్న పీస్ తీసుకున్నాను, అలాగే స్క్వేర్లో ఒకటి తీసుకున్నానండి, హాఫ్ సర్కిల్ ఒకటి.
ఓకే.
సో పైనాపిల్ ముక్కలో మనకు డ్రెస్ వస్తుందండి, యాపిల్ వచ్చేసి మనకు ఫేస్ వస్తుంది.
ఓహో,
ఇక్కడ కొంచెం ఇలా వి షేప్లో ఇస్తున్నాను, అంటే నెక్ వస్తుంది కదా,
నెక్.
ఇది ఇంకాస్త కొంచెం పల్చగా చేసుకుని ఇది ఇలా నెక్ వస్తుందండి.
ఓహో.
ఓకే, సో ఇది కింద ఫ్రాక్ టైప్లో వస్తుంది. ఎడ్జెస్ ఏంటంటే కొంచెం జిగ్జాగ్గా కట్ చేస్తున్నాను.
సో ఇక్కడ ఇలా వచ్చేస్తుందండి ఫేస్ అండి.
ఓహో, ఓకే. లెగ్స్ హ్యాండ్స్ కూడా ఇవే వస్తాయంటారు అయితే యాపిల్ తోటే?
వేరే దాంట్లో తీసుకున్నాం. ఇది పైన జుట్టులా వస్తుంది. ఓకే,
అవేంటంటారు?
చూపిస్తాను నేను పెట్టినప్పుడు మీరే చెప్పేసండి. అక్కడ ఏదైతే పెడుతున్నాను కదా అరేంజ్ చేసేప్పుడు.
ఓకే.
ఓకే,
ఇదంతా చాలా సస్పెన్స్గా ఉంది.
దీంట్లో హ్యాండ్స్ అండ్ లెగ్స్ ఇస్తున్నాను. ఓకే, లెగ్స్ హ్యాండ్స్ అండి.
ఓకే.
ఓకే, ఇప్పుడు అరేంజ్ చేసుకుందాం. నెక్ ఇక్కడ లెగ్స్ పెట్టేసాం.
Legs.
Okay,
Okay.
Red క్యాప్సికంలోంచి రెండు రౌండ్ పీసెస్ తీసుకున్నాను. అలాగే ఆలివ్స్,
Okay, eyebrows.
Eyebrows, అలాగే రెడ్ క్యాప్సికంలోనే హాఫ్ సర్కిల్ మిరియాలండి, బటన్స్లా చూపిస్తుంది. ఓకే, ఫ్రాక్ పైన లైట్గా అలా డిజైన్లా చూపించడానికి red capsicum, green capsicum. Okay,
Okay, ready అయిపోయినట్టేనండి.
Ready అయిపోయిందండి. సో సలాడ్ కూడా వచ్చేసి సైడ్లోంచి ఇచ్చేస్తుందాం. ఓకే అండి, క్యాబేజ్ పెప్పర్ సలాడ్ రెడీ.
Abhiruchi.